గణపవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అదేగా ఒక అంతర్జిల్లాల నేరస్తుడిని ఒకరిని మోటార్ సైకిల్ దొంగతనాలు చేసే నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఏంటంటే ఇతను ముద్దాయి పేరు ఇతను చప్పిడి ముసలయ్య, 30 సంవత్సరాలు, శెట్టిబలిజ. ఇతను గౌరవరం గ్రామం, కొయ్యలగూడెం మండలం. ఇతను ఈ గణపవరం మండలంలో ఉన్నటువంటి శెట్టి చిన్న అని అతనితో స్నేహం చేసి వీళ్ళిద్దరూ దొంగతనాలు చేయాలని, ఈ మోటార్ సైకిల్స్ చేయాలని లక్ష్యంగా వివిధ ప్రాంతాల్లో దొంగతనం చేస్తూ మొన్నటే శెట్టి చిన్నాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఇతను తప్పించుకోవటం, ఇతన్ని మళ్ళా కొన్ని బృందాలుగా ఏర్పాటు చేసి మన సుభాష్ సిఐ నేతృత్వంలో ఈ గణపవరం ఎస్ఐ గారు మణికుమార్ గారు వారి సిబ్బంది అందరూ కూడా ఈరోజు
వర్ల ఆన్ చేయాల ఆన్ చేయాల.
అతన్ని చాకచక్యంగా పట్టుకోవటం జరిగింది. అతనితో మాట్లాడినప్పుడు అతను అతని యొక్క ఇంట్రాగేషన్లో కానీ అతని యొక్క చెప్పిన దాన్ని బట్టి ఈరోజు అతను ఒక 16 మోటార్ సైకిళ్ళు మరియు ఒక ఆటో కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. మొత్తంగా 45 వాహనాలు 40 లక్షల రూపాయలు విలువైనటువంటి స్వాధీనపరచుకోవడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి ఈ కేసును ఛేదించినటువంటి మా సిబ్బంది అందరికి కూడా, ముఖ్యంగా మన సుభాష్ సిఐ, అదేవిధంగా ఎస్ఐ గారు, తర్వాత కష్టపడిన ప్రతి కానిస్టేబుల్ అందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. వీళ్ళకి కూడా రివార్డు రోల్కి సిఫార్సు చేసాం. తొందరలో కూడా రేపు క్రైమ్ మీటింగ్ రోజు నాడు వీళ్ళందరికీ కూడా రివార్డ్స్ అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వాహనదారులకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ మీ బళ్ళుని పెట్టుకునేటప్పుడు సరైన లాక్స్ వాడండి. అలానే మీరు పెట్టుకున్న దగ్గర కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలని, ఇష్టమైనట్టుగా బళ్ళు ఎక్కడ పడితే రోడ్డు మీద వదిలేస్తే ఇట్లాంటి దొంగలు ఉంటారు కాబట్టి ఇతను జాగ్రత్తలు తీసుకొని బండి పాటు చేసినప్పుడు జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరుతున్నాం. టోటల్ వచ్చేసేదానికి 45 వెహికల్స్ అండి. టోటల్గా 40 లక్షలు విలువైంది. మొన్న లాస్ట్ 23వ తారీఖు నాడు 29 వాహనాలు స్వాధీనపరుచుకుని శెట్టి చిన్న అనే అతన్ని మనం అరెస్ట్ అయింది. ఈ ముగ్గళ్ళ గ్రామం అతను గణపవరం మండలం అతను. తద్వారా అతను చెప్పడంలో ఏంటంటే ఈ ముసలయ్య, చప్పిడి ముసలయ్య, ఈ కొయ్యలగూడెం మండలం అతను తో కలిసి ఇద్దరు కూడా ఈ ఏరియాలోను, అదేవిధంగా ఇతర జిల్లాల్లో కూడా, ముఖ్యంగా మన పశ్చిమ గోదావరి జిల్లా, తర్వాత ఏలూరు జిల్లా, గుంటూరు దాకా కూడా వెళ్ళి వీళ్ళు వాహనాలు దొంగతనం, అటు రాజమండ్రి, ఈస్ట్ గోదావరి జిల్లా కూడా వెళ్ళి వీళ్ళు దొంగతనాలు చేయడం జరిగింది. అన్ని మొత్తం కూడా 45 వెహికల్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది టోటల్గా.